గజ్వేల్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గౌడ సంఘం అధ్యక్షుడు రాజాగౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ MLA Narsa Reddy, municipal chairman Rajamouli, vice chairman Zakiuddin, councillor Rajitha Goud, Nakka Ramulu Goud మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నరేందర్ రెడ్డి, నంగునూరి సత్యనారాయణ, ఉప్పల ప్రవీణ్, గౌడ సంఘం నాయకులు రాజాగౌడ్, పంజాల గణేష్ గౌడ్, జంగం వెంకట్ గౌడ్, అశోక్ గౌడ్, బలరాం గౌడ్, రాజమయ్య గౌడ్, జంగం రమేష్ గౌడ్, బబ్బురి స్వామి గౌడ్, కానుకంటి సత్యనారాయణ, నక్క రేగొండ గౌడ్, నక్క రాములు గౌడ్, నర్సింలు గౌడ్, అర్జున్ గౌడ్, జంగం శ్రీనివాస్ గౌడ్, నగేష్ గౌడ్, రాజు గౌడ్, దేవేందర్ గౌడ్, రవి గౌడ్, రాయపోల్ రమేష్ గౌడ్, బబ్బూరి చంద్రం గౌడ్, గౌడ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
4వ జయంతి సందర్భంగా సర్దార్ పాపారాయుడు గారికి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా మేము ఒక 6 నెలల కింద పాపారాయుడు గారి హుస్నాబాద్ లో కోట కూడా చూసి వచ్చినాం. అక్కడనే ఆయన చరిత్ర కూడా చెప్తుంది. ఒక గుట్ట మీద ఆయన విగ్రహావిష్కరణ ఉన్నది. అదేవిధంగా ఆ గుట్ట అంతా కూడా ఈయన చేసిన ఘనకార్యాలు కూడా అక్కడ లిఖించబడినాయి.
అణగారిన జనం మీద తిరుగుబాటు చేసిన మొఘల్ చక్రవర్తిని ఎదిరించిన మొట్టమొదటి వ్యక్తిగా సర్దార్ సర్వాయి పాపన్న పేర్కొనబడతారు. అలాగే ఒక చిన్న సైన్యంతో మొదలై 12 మందితో మొదలై 12,000 వరకు చేసి ఢిల్లీ కోటను అలాగే గోల్కొండ కోటను ఏలిన ఒక వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న.